నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పన్నెండవ తేదీ బుధవారం నాడు ఉదయం పది గంటలకు నెల్లూరులోని విఆర్సి సెంటర్ వద్ద నుండి కలెక్టరేట్ వరకు జరగనున్న యువత పోరు కార్యక్రమంలో విద్యార్థులు, నిరుద్యోగులు, యువత, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో కావలి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
కూర్చోండి, ఫోటో తీసుకుంటారు. ఈరోజు గౌరవ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన యువత పోరు కార్యక్రమాన్ని పన్నెండవ తారీఖు నెల్లూరు పట్టణంలో నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలని, విద్యార్థులని, రైతులని, యువతని అందరినీ కూడా మోసం చేసేదానికి ఏ విధంగా హామీలు చెప్పాడో, ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా మోసం చేశాడో, దీనివలన నష్టపోతున్న ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, యువతకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలి. ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి మనం అంతా కూడా అండగా ఉండాలని చెప్పి ఈరోజు ఈ యువత పోరుని ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షపాతి.
పేద ప్రజలకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఎన్నిక కాకముందు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా నెరవేర్చాడో కూడా ప్రజలంతా కూడా చూశారు. కానీ మన దౌర్భాగ్యం కొద్దీ చంద్రబాబు నాయుడు గారు లేనిపోని హామీలన్నీ, వీలు కాని హామీలన్నీ ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి గెలిచిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నాడో కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకున్నారు. అందుకే ప్రభుత్వం వచ్చి తొమ్మిది పది నెలలు అవంగానే ఈరోజు ప్రజల వ్యతిరేకత అనేది ఏ విధంగా బయటపడుతుందో, ఏ విధంగా తెలియజేస్తున్నారో ఒకసారి చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ప్రజలు చేసిన తప్పు చేసి తెలుసుకుని, అయ్యో ఇటువంటి మంచి నాయకుడిని మనమే మోసం చేసి ఈరోజు ఓడించాము, ఇప్పటికన్నా మనం బయటికి రాకపోతే మనం ఇంకా పాపాలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా నిరాజనాలు పెరుగుతున్నారో, ఆ మెడికల్ కాలేజీలు ఇవన్నీ వచ్చుంటే మనకి దానికి సంబంధించిన ఫ్యాకల్టీ కావచ్చు, ఆ కాలేజీలో వచ్చే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా మెరుగుపడాయో ఒక్కసారి ఆలోచించాలని కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ఈరోజు ఒక పక్క విద్యార్థిని విద్యార్థులకి, యువతకి ఏ విధంగా నష్టం కలుగుతూ ఉందో వీటన్నింటినీ కూడా మనం ఈరోజు ప్రజలకి తెలియజేయాలి. అదేవిధంగా ప్రజలు కూడా మా వెంట నడిచేదానికి, ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి మేము కూడా అండగా ఉంటామని చెప్పడం నిజంగా చాలా సంతోషమని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.